దాచుకోవడానికి ఇవేమీ తీపి జ్ఞాపకాలు కాదు మామ్, చేదు జ్ఞాపకాలు. ఆ స్వార్థపరురాలి ఫోటో ఇంకొకసారి ఈ ఇంట్లో కనిపించకూడదు అని చెప్పి ఇక ఒక్కసారిగా ఆ ఫోటోని అలా విసిరికొట్టి గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక భాస్కర్ ఆ ఫోటోని చేత్తో పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక ఆ ఫోటోని చూడగానే భాస్కర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మిత్ర పక్కన లక్ష్మిని చూడగానే మిత్ర గారి భార్య లక్ష్మిన అంటే లక్కీ తన కన్న తండ్రి దగ్గరే పెరుగుతుందన్నమాట. అసలైనా ఇంత పెద్ద కుటుంబానికి కోడలయ్యుండి లక్ష్మి ఎందుకు ఎవరు లేని ఒక అనాథలాగా టీ ఎస్టేట్కి వచ్చి పనిచేసింది? తన సొంత ఎస్టేట్లో తనే కూలి పని చేసింది. అసలు అయినా లక్ష్మి ఎందుకు అలా ఇంట్లో నుండి బయటకు వచ్చేసింది? వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుంటుంది అని చెప్పి భాస్కర్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలా లక్ష్మీ ఫోటోని భాస్కర్ చూస్తూ ఉంటే అది గమనించిన మనీష, దేవి అని ఇద్దరూ కూడా భాస్కర్ దగ్గరికి వస్తారు. భాస్కర్, ఎందుకు ఆ ఫోటోని నువ్వు అలా చూస్తున్నావు? తను నీకు తెలుసా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక దాంతో అరవింద కూడా, అవును భాస్కర్, ఎందుకు నువ్వు ఆ ఫోటోని అలా చూస్తున్నావు? మా కోడలు నీకు తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భాస్కర్ తడబడుతూ ఉంటాడు. ప్లీజ్ భాస్కర్, దయచేసి మా కోడలి గురించి నీకేమైనా తెలిస్తే చెప్పు అని అరవింద అడుగుతూ ఉంటుంది. తను మా కోడలు లక్ష్మి 5 సంవత్సరాల క్రితం ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. చింతలపల్లిలో జరిగిన బస్ యాక్సిడెంట్లో తను చనిపోయిందని మేమంతా అనుకుంటున్నాం. కానీ ఈ మధ్య దీక్షితులు గారు తను బతికి ఉందని మాతో చెప్పారు. అప్పటి నుండి తను బతికే ఉందన్న ఆశ నాలో కలుగుతుంది. ఒకవేళ తను బతికుండడం నిజమైతే తనని తిరిగి ఇంటికి తీసుకువద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భాస్కర్, మేడం మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇన్ని రోజులుగా మీరు లక్కీ కన్నతల్లి గురించి నన్ను అడుగుతూ ఉండేవారు కదా. లక్కీ కన్నతల్లి మరెవరో కాదు, లక్ష్మినే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి భాస్కర్ నువ్వు అనేది, లక్కీ కన్న తల్లి లక్ష్మి అవ్వడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, అవును మేడం, ఆ రోజు మిత్ర సార్ కార్లో నా చెల్లెల్ని మీరు హాస్పిటల్కి డెలివరీ కోసం తీసుకువెళ్ళారు కదా, నా చెల్లెలు మరెవరో కాదు లక్ష్మీనే. ఆ రోజు మీరు సీమంతం జరిపించింది కూడా లక్ష్మికే అని చెప్పి ఇక భాస్కర్ అరవిందకి చెబుతూ ఉంటే ఇక అప్పుడు అరవింద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది.
జయదేవ్తో, చూసారా అండి, నా నమ్మకమే నిజమైంది. లక్ష్మి బతికి ఉందని నేను మీతో చెప్పాను కదా అని అంటూ ఉంటుంది. అవును అరవింద, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులుగా లక్కీ కన్నతల్లి వచ్చి తనని ఎక్కడ తీసుకెళ్ళిపోతుందోనని మనమంతా ఎంతగానో భయపడిపోయాం. కానీ ఇప్పుడు ఇక అవసరం లేదు. లక్కీ మన సొంత మనవరాలే కాబట్టి ఇక మనమంతా ఆనందంగా కలిసి ఉండొచ్చు అని చెప్పి ఇక అలా జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక మనీషాకేమో ఇదంతా విన్న తర్వాత మైండ్ అంతా బ్లాంక్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భాస్కర్, నువ్వు సరిగ్గానే చూసావా? లక్కీ కన్న తల్లి నిజంగా లక్ష్మీనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భాస్కర్, అవును మేడం, 5 సంవత్సరాల క్రితం లక్ష్మి ఇంట్లో నుండి వచ్చేసిన తర్వాత చింతలపల్లిలో బస్ యాక్సిడెంట్ జరిగింది. ఇక ఆ బస్ యాక్సిడెంట్ జరిగినప్పుడే లక్ష్మి నా భార్యను కాపాడింది. ఇక ఆ ప్రయత్నంలో తన తలకు బలమైన గాయమైంది. అలా 3 నెలల పాటు లక్ష్మి కోమాలోనే ఉంది. కోమాలో నుండి బయటకు వచ్చిన తర్వాత తను గర్భవతి అన్న విషయం బయటపడిందని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద ఆ తర్వాత ఏం జరిగింది భాస్కర్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి నేను అర్జున్ గారి గెస్ట్ హౌస్ దగ్గర చూశాను. తనకి కూతురు పుట్టిన విషయం చెబుదామని చాలా ప్రయత్నించాను. కానీ తను అక్కడి నుండి ఎక్కడికో వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత నేను వైజాగ్లో తనని చూశాను అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద, ఈ విషయాలన్నీ మాతో చెప్పినందుకు చాలా thanks Bhaskar. Lakshmi వైజాగ్లోనే ఉందని తెలిసింది కాబట్టి తను ఎక్కడున్నా సరే తనని వెతికి ఇంటికి తీసుకుని వస్తాను. మళ్ళీ ఈ ఇల్లు కలకల్లాడేలాగా చేస్తాను అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక భాస్కర్ అరవిందతో, మేడం మీకు మరొక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. ఆ రోజు లక్ష్మికి మొదట లక్కీ పుట్టింది కదా, ఆ తర్వాత తనకి బాబు కూడా పుట్టాడట. బాబుని తీసుకుని లక్ష్మి ఎక్కడికో వెళ్ళిపోయిందట. అంటే లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు, ఒక పాప బాబు అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అరవింద మరింత పొంగిపోతూ ఉంటుంది. ఏమండి విన్నారా, ఇన్ని రోజులుగా మిత్ర లక్ష్మి ఇద్దరూ కలిసి లేరు, వాళ్ళకి పిల్లలు లేరని చెప్పి మనం ఎంతగానో బాధపడ్డాము. కానీ ఇప్పుడు భాస్కర్ చెప్పే మాటలు వింటూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మనకి ఒక మనవడు మనవరాలు ఉన్నారు, నందన్ కుటుంబానికి వారసులు వచ్చారు అని చెప్పి అరవింద ఎలాగైనా సరే లక్ష్మి నా మనవడు ఇద్దరు ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని ఈ ఇంటికి తీసుకుని రావాలి అని చెప్పి అంటూ ఉంటుంది.
పదండి ఇప్పుడు వెళ్ళి లక్ష్మి కోసం వెతుకుదామని చెప్పి ఇక అలా అరవింద జయదేవ్ ఇద్దరూ కూడా కార్లో బయటకు వెళ్ళి లక్ష్మి కోసం వెతకడం మొదలు పెట్టేస్తారు. ఇక మనీష దేవయానితో, చూసారా ఆంటీ, లక్ష్మి బతికే ఉందని తెలియగానే వీళ్ళిద్దరూ తనని వెతకడానికి ఎలా వెళ్ళిపోయారో. రేపు అరవింద ఆంటీ మిత్రకు కూడా నా గురించి మొత్తం నిజం చెప్పేస్తుంది. అదే గనక జరిగితే ఇక మిత్ర ఈ జన్మలో నాకు దక్కడు అని చెప్పి మనీష, చూసారా ఆంటీ, ఇన్ని రోజులుగా నేను ఏదైతే జరగకూడదని భయపడ్డానో అదే జరుగుతుంది. లక్ష్మి బతికి ఉందని ఎన్నోసార్లు మీతో చెప్పాను, కానీ మీరే కొట్టిపడేశారు. ఆ రోజు లక్ష్మి లక్కీ చదువుతున్న స్కూలుకు కూడా వచ్చింది. అంటే లక్ష్మి కొడుకు కూడా అదే స్కూల్లో చదువుతున్నాడు. దాన్ని బట్టి లక్ష్మి ఎక్కడుందో ముందు మనం వెతికి పట్టుకోవాలి. ఇక జన్మలో లక్ష్మి ఈ ఇంటి గడప తొక్కకుండా తనని శాశ్వతంగా మిత్రకి దూరంగా పంపించేయాలి. తర్వాత ఈ లక్కీని కూడా మిత్రకి మెల్లిగా దూరం చేస్తే ఇక అప్పుడు మిత్ర చచ్చినట్టు నన్ను పెళ్లి చేసుకుని తీరుతాడు అని చెప్పి మనీష ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇక అరవింద జయదేవ్ ఇద్దరూ కలిసి లక్ష్మి కోసం ఎన్నో చోట్ల వెతుకుతూ ఉంటారు. ఇక లక్ష్మి ఎక్కడా కనిపించకపోవడంతో తిరిగి ఇంటికి వస్తారు. ఎలాగైనా సరే లక్ష్మిని వెతికి పట్టుకోవాలండి. మనీష ఏమో మిత్రని పెళ్లి చేసుకోవాలని పట్టుబడుతుంది. వారం రోజుల్లోగా లక్ష్మి మనకి కనిపించకపోతే మిత్ర మనీష మెడలో తాళి కడతానని మాటిచ్చాడు అని చెప్పి, అదే గనక జరిగితే లక్ష్మికి అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఎలాగైనా సరే లక్ష్మిని కలవాలని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వివేక్ అక్కడికి వస్తాడు. ఏంటి పెద్దమ్మ వాళ్ళు వదిన గురించి మాట్లాడుకుంటున్నారు? పెద్దమ్మకి లక్ష్మీ వదిన కనిపించిందన్న విషయం చెబితే సంతోషపడిపోతుంది కదా అని చెప్పి ఇక వివేక్ అరవింద దగ్గరికి వచ్చి, పెద్దమ్మ నీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, వదిన బతికే ఉంది అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అనేది? నువ్వు లక్ష్మిని చూసావా, తనని కలిసావా, మాట్లాడావా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును పెద్దమ్మ, మొన్న గుడిలో మీరు దీక్ష చేశారు కదా, అప్పుడు అన్నయ్య కోసం వదిన కూడా దీక్ష చేయడానికి గుడికి వచ్చింది. తర్వాత ఆ రోజు రాత్రి అన్నయ్యకి బొట్టు పెట్టి కంకణం కూడా కట్టి వెళ్ళిందని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అలా లక్ష్మి మిత్ర కోసం దీక్ష చేసిందని తెలియగానే అరవింద ఆనందపడిపోతూ ఉంటుంది. అంటే ఆ రోజు ఆ అమ్మాయి లక్ష్మి అన్నమాట. నా కోడల్ని ఎదురుగా ఉంచుకొని కూడా నేను అలా ఇలా గుర్తుపట్టలేకపోయాను అని చెప్పి, ఒరే వివేక్, లక్ష్మి ఎక్కడుందో నీకు తెలుసు కదా, పదరా వెంటనే లక్ష్మిని ఇంటికి తీసుకువద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి వచ్చిన మిత్ర అరవింద మాటలు విని, చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. మామ్, ఏంటి మామ్ నువ్వు అనేది? ఒకవేళ ఆ లక్ష్మి బతికే ఉన్న మాట నిజమే అయినా ఇంకా ఎప్పటికీ ఆ లక్ష్మిని నా భార్యగా నేను అంగీకరించను, తనకు నేను విడాకులు ఇస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అరవింద మిత్ర మీద మండిపడుతూ, రే మిత్ర, నువ్వు తప్పు చేస్తున్నావు. ఇన్ని రోజులుగా లక్ష్మి గురించి నీకు నిజం చెబితే తట్టుకోలేవని చెప్పలేదు. నిజానికి లక్ష్మి ఎటువంటి తప్పు చేయలేదు. తను ఈ కుటుంబం కోసం త్యాగం చేసి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక అరవింద జరిగిందంతా కూడా మిత్రకి చెప్పేస్తుంది. ఇక దాంతో మిత్ర లక్ష్మి చేసిన త్యాగాన్ని తలుచుకొని ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు మామ్ ఇన్ని రోజులుగా ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టావని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద, ఇన్ని రోజులుగా మనం లక్ష్మి చనిపోయిందని అనుకున్నాం. ఒకవేళ లక్ష్మి త్యాగం చేసి చనిపోయిందని నీకు తెలిస్తే నువ్వు తట్టుకోగలవా? లక్ష్మి మోసం చేసిందని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి తను చనిపోయిందని తెలిసినా కూడా పెద్దగా బాధపడలేదు. అందుకే నీ దగ్గర ఈ నిజాన్ని దాచవలసి వచ్చింది అని చెప్పి ఇక అలా అరవింద అంటూ ఉంటుంది. మిత్ర, నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. లక్కీ మరెవరో కాదు, నీకు లక్ష్మికి పుట్టిన కూతురు. లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు, నీకొక కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పి భాస్కర్ ఈ విషయాలన్నీ ఉదయమే నాతో చెప్పాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. మామ్, నాకు వెంటనే లక్ష్మిని చూడాలనిపిస్తుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్, వదిన ఇప్పుడు ఎక్కడో లేదన్నయ్య, అర్జున్ వాళ్ళ ఇంట్లోనే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి అర్జున్ ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి మిత్ర ఆశ్చర్యంగా అడుగుతాడు. ఇక అప్పుడు వివేక్, వదిన అనుకునే పరిస్థితుల్లో తలదాచుకోవడం కోసం అర్జున్ ఇంట్లో ఉండవలసి వచ్చింది. అంతేకాదు నీ కొడుకు మరెవరో కాదు జున్ను అని చెప్పి వివేక్ అంటాడు. ఇక దాంతో మిత్ర, ఏంటి జున్ను నా కొడుక అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. మొదటి నుండి వాడిని చూస్తూ ఉంటే నాకు మిత్రం చూసినట్టుగానే అనిపించేది. ఇప్పుడు వెళ్ళి లక్ష్మిని జున్నుని ఇంటికి తీసుకుని వద్దాం అని చెప్పి ఇక అలా అరవింద మిత్రని తీసుకుని అర్జున్ ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది.